వారి యొక్క ఇంట్లో ఈ దేవుడి నీడ ఉంది. అతను మీ నుండి ఈ ఒక్క విషయం అడుగుతున్నాడు. మీ పనులన్నీ వదిలేసి ముందుగా ఈ వీడియో చూసేయండి. అయితే ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా ఏ దేవుడి నీడ ఈ సింహరాశి వారి యొక్క గృహం పైన ఉంది, అలాగే ఆ యొక్క దేవుడు మిమ్మల్ని ఏం కోరుతున్నాడు, అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఆ దేవుడి అనుగ్రహం పొందుకోవటానికి ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. ఈ సింహరాశి వారు క్రమశిక్షణకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో ఉండటం అంటే వీరికి చాలా ఇష్టం. సమయ పాలనకు కూడా ఈ సింహరాశి వారు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అంటే ఎప్పుడూ కూడా సమయానికి అనుగుణంగా పనులు చేస్తూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా వీరి కళ్ల ముందు సమయపాలన పాటించకుండా క్రమశిక్షణ లేకుండా కనిపిస్తే కనుక వీరికి అస్సలు నచ్చదు. కొన్నిసార్లు వారిపై అరుస్తూ కూడా ఉంటారు. అలాగే ఈ సింహరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ కూడా చాలా ఇష్టం. అంటే ఎప్పుడు కూడా డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. ఏవి అవసరమైనవి, ఏవి అనవసరమైనవి అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే సింహరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్టయితే కనుక మీ యొక్క జీవితంలో ఇతరుల ఏడుపు అనేది మీ పైన చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే అది మీ యొక్క బంధువుల్లో ఉండొచ్చు, లేకపోతే స్నేహితుల్లో ఉండొచ్చు, మీరు పని చేసే చోట వేరే వ్యక్తులు కావచ్చు, మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క తోటి వ్యాపారస్తులై కూడా ఉండొచ్చు. వారి యొక్క ఏడుపు కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉన్నాయి. అంటే వారి యొక్క ఏడుపు కారణంగానే ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో, అంటే వారు కుళ్ళుగా అసూయగా మిమ్మల్ని చూడటం, మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోవటం, ఇటువంటి అంశాల కారణంగా మీ యొక్క ఎదుగుదల అనేది కుంటుపడుతూ వస్తూ ఉంటుంది. అలాగే మీ యొక్క జీవితంలో వారి ఏడుపు కారణంగా అనేక రకాల దుష్ఫలితాలు కూడా మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా కుటుంబంలో ప్రశాంతత ఉండదు. మానసికంగా మీరు ఎంతో కృంగుబాటుకు లోనయ్యేటటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతూ ఉంటాయి. ఒక సమస్య తీరిపోయింది అనుకునేలోపే మరో సమస్య మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. బాధ్యతలు అన్నీ కూడా మీరు తీర్చుకున్న తర్వాత మరొక బాధ్యత మీ ముందుకు వచ్చి పడుతుంది. అంటే ఫుల్ స్టాప్ అనేది ఏ విషయానికి కూడా ఉండదు. ఈ విధంగా అనేక రకాల సమస్యలు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. అంటే సుఖ సంతోషాలు అనేవి మానవుని యొక్క జీవితంలో సర్వసాధారణమైనవి. కానీ మీ యొక్క జీవితంలో కష్టాలే అధికంగా వస్తూ ఉంటాయి. దీనికి కారణం ఇతరుల యొక్క ఏడుపు అని చెప్పుకోవాలి. అంటే వారి యొక్క ఏడుపు కారణంగా, అసూయ కారణంగా, కుళ్ళు కారణంగా మీరు మీ యొక్క జీవితంలో ఇటువంటి ప్రతికూలతలు ఎదుర్కొంటున్నారు అనే విషయాన్ని గమనించి మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఎవరితో అయినా సరే మీరు మాట్లాడేటప్పుడు మీ యొక్క ఆర్థికపరమైన అంశాల గురించి అస్సలు చర్చించకండి. ఎందుకంటే మీకు ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది, అంటే మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క జీతం ఎంత, ఇటువంటి విషయాలు మీరు అందరినీ నమ్మి చర్చించారంటే కొంతమంది కుళ్ళుకుంటే కనుక అది మీ పైన అసూయగా మారి చెడు ఫలితాలను మీకు ఇస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో కూడా సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా మీ శ్రేయోభిలాషులు అనిపిస్తేనే, అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా కుళ్ళుకోరు. అలాగే మీ యొక్క ఎదుగుదలకు వారు తోడ్పాటును కూడా అందిస్తారు, సహకరిస్తారు. ఇటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉంటే వారికి మాత్రమే ఈ పర్సనల్ విషయాలు చెప్పండి. లేకపోతే ఎవరితో కూడా ఈ యొక్క పర్సనల్ విషయాలు మీరు అస్సలు షేర్ చేసుకోకూడదు. ఒకవేళ షేర్ చేసుకున్నారంటే మాత్రం వారి యొక్క అసూయ, కుళ్ళు, కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి మీపైన చెడు ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఇంట్లో హఠాత్తుగా కనుక నల్ల చీమలు గుంపులు గుంపులుగా మీ ఇంట్లోకి వస్తే అది చాలా శుభ సూచకంగా భావించాలి. అలాగే కలలో గుడ్లగూబ కనిపిస్తే కూడా అది చాలా శుభ పరిణామం. ఎందుకంటే గుడ్లగూబ అంటే కనుక లక్ష్మీదేవి యొక్క వాహనం. అంటే లక్ష్మీదేవి రాకకి ముందే తన యొక్క రాక గురించి మీకు ఈ విధంగా సంకేతాన్ని పంపించింది అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా మీరు నిత్యం దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఆ పుణ్య ఫలితం కారణంగా అనేక రకాలుగా మంచి ఫలితాలను కూడా పొందుకుంటారు. అయితే సింహరాశి వారి యొక్క ఇంట్లో చూసినట్లయితే ఆ పరమశివుడి యొక్క నీడ అనేది కనిపిస్తుంది. ఈ యొక్క దేవుడి నీడ కారణంగా మీ యొక్క జీవితంలో మీరు ఇక నుండి అద్భుతమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. ఆ పరమశివుడితో పాటు ఆ పరమశివుడి కంఠంపై ఉన్నటువంటి నాగుపాము నీడ కూడా మీ ఇంట్లో ఉంది. ఆ యొక్క సర్పం నీడ అలాగే పరమశివుడి నీడ కారణంగా మీరు అనేక రకాల శుభ ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. మీ యొక్క జీవితంలో ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయో, అంటే ఇతరుల ఏడుపు ఏదైతే ఉందో అది మటుమాయం కాబోతుంది. ఇక నుండి మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవటానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడు లోకాన్ని శాసించేవాడు. ఆ పరమశివుడు, ఆ బోలాశంకరుడు నిత్యం తన భక్తులకి అనేక వరాలను ఇస్తూ ఉంటాడు. మీరు కోరుకున్నవి అన్నీ కూడా మీకు అందించడానికి ఆ పరమశివుడు మీపై అనుగ్రహాన్ని చూపించటానికి మీ దగ్గరికి రాబోతున్నాడు. అయితే మీరు చేసేటటువంటి కొన్ని పుణ్యకార్యాలు కావచ్చు, సత్కార్యాలు కావచ్చు, ఆ పరమశివుణ్ణి సంతృప్తి పరిస్తే ఆ పరమశివుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆపదల్లో ఉన్నవారికి సహాయం చేయండి. ఇంటికి వచ్చిన వారికి, అంటే సహాయాన్ని అర్థించి ఎవరైతే మీ ఇంటికి వస్తారో వారు అడిగిన సహాయం మీకు చేతనైందైతే, అంటే మీరు చేయగలిగితే కనుక ఖచ్చితంగా ఆ సహాయం చేయండి. ఖాళీ చేతులతో ఎవరిని పంపించకండి. అంటే వారు ఏ సహాయం నిమిత్తం వచ్చారో అది మీరు ఇవ్వగలిగితే, అది మాట సహాయం కావచ్చు, లేకపోతే ఆర్థిక సహాయం కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏ సహాయమైనా సరే అది మీరు చేయగలిగితే ఖచ్చితంగా చేయండి. అలాగని నిజాయితీ ఉన్న వారికి సహాయం చేయాలి. కొంతమంది డబ్బు అప్పుగా అడుగుతూ ఉంటారు, కానీ వారి యొక్క వ్యసనాల కోసం అటువంటి వారికి చేయాల్సిన అవసరం లేదండి. కొంతమంది అనారోగ్య సమస్యల నిమిత్తం కావచ్చు, ఇంకా ఇతరత్రా మంచి కారణాల కోసం డబ్బును అడుగుతూ ఉంటారు. ఒకవేళ మీ శక్తి కొలది వారికి సహాయం చేయగలిగితే తప్పకుండా చేయండి. ఖచ్చితంగా మీకు పుణ్యఫలం అనేది దక్కుతుంది. దీనివల్ల ఆ పరమశివుడు సంతృప్తి చెంది మిమ్మల్ని అనుగ్రహించి మీ జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా కానీ వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి కలిగిస్తాడు. అలాగే సింహరాశికి ప్రభువు సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటే కనుక మీ యొక్క జీవితంలో ఇక దేనికి కొదువ ఉండదు. అంటే మీ జీవితంలో మీరు అనేక రకాల విజయాలతో ముందుకు దూసుకుని వెళ్లే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సింహరాశి జాతకులు ఉదయించే సూర్యుడికి ప్రతిరోజు నమస్కారం చేసుకోవాలి. అంటే మీరు ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతో ఎల్లవేళలా మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే లక్ష్మీ సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి కొలది సహాయం చేయండి. ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథలకి మీకు చేతనైనంత సహాయం చేయండి. వీలైతే కనుక ఒక పూట వారికి భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి సత్కార్యాలు చేస్తే కనుక ఆ పరమశివుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆ పరమశివుడు అడిగేది ఒకటే, అంటే మీరు అవసరాల్లో ఉన్న వారికి సహాయం చేస్తే, దాన ధర్మాలు చేస్తే అంతకు మించినటువంటి పూజ గాని వ్రతం గాని ఏదీ లేదు. అంటే మనం పూజలు, వ్రతాలు, నోములు చేసిన దానికంటే కూడా ఇటువంటి సత్కార్యాలు చేయటం వల్ల, దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలం మనకు దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా సింహరాశి వారు ఈ విధంగా దాన ధర్మాలు చేయండి, శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. సూర్యారాధనతో పాటు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేసినట్లయితే కూడా మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. ప్రతి ఆదివారం రోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే పేద వ్యక్తులకి గొడుగులు దానం చేస్తే కూడా పుణ్యఫలం మీకు దక్కుతుంది. చూశారు కదండి.